Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా తక్కువ టైంలో ఇన్స్టాంట్గా హెల్తీగా చేసుకునే breakfast recipe అండి. చాలా బాగుంటాయి ఇవి, సాఫ్ట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఉప్మా కంటే ఫాస్ట్గా కూడా దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దానిలోనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ సాల్ట్ మొత్తం పిండిలో కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత దీనిలోనికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో అయినా లేకపోతే స్పూన్తో అయినా సరే ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా వాటర్ని మొత్తం యాడ్ చేసుకుంటూ మనం దోశ బ్యాటర్ని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఈ విధంగా కన్సిస్టెన్సీ రావడానికి 1.5 కప్పు వాటర్ని యాడ్ చేశాను. ఒక కప్పు గోధుమ పిండికి 1.5 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఇలా కలిపిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక తావా పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా టిష్యూ పేపర్ తోటి మొత్తం ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. ఈవెన్గా ఆయిల్ స్ప్రెడ్ చేస్తే మనకి దోశ వేసినప్పుడు ఫస్ట్ దోశ కాబట్టి అంటుకోకుండా ఉంటుంది. ఈ దోశలకి నాన్ స్టిక్ ప్యాన్నే ప్రిఫర్ చేయండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు తావాకి సరిపడా 2 గరిటెల పిండిని యాడ్ చేసుకొని జెంటిల్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫోర్స్గా కనుక మీరు స్ప్రెడ్ చేశారు అంటే మనకి దోశ అనేది కరెక్ట్ షేప్ రాదు. చూడండి, ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అంచుల వెంట కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని దోశ పైన కూడా కొంచెం ఇలా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి దోశ కొంచెం అక్కడక్కడ వెట్టుగా ఉంది కదా, ఇదంతా డ్రై అయిపోవాలి. అప్పటి వరకు మనం దీన్ని కదిలించకూడదు. చూడండి, ఈ విధంగా మొత్తం డ్రై అయిన తర్వాత పైన పార్ట్ ఇప్పుడు కొంచెం ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసేసుకొని రెండో వైపుకు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మనకి ఈ దోశ అనేది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనకి ఫ్రై అయితే సరిపోతుంది. చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. చాలా చక్కగా వస్తాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. అదేవిధంగా మరొక దోశ కూడా వేసి చూపిస్తాను. చూడండి, ఎక్కడ అంటుకోకుండా వస్తాయి. మనం దోశ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకోవాలి. దోశని ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి చాలా చక్కగా వస్తాయి. లోపల వరకు వేగి దోశ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమంది దీనిలో బెల్లం కూడా యాడ్ చేసుకుంటారండి. మనం పిండి కలుపుకోవడానికి వాటర్ని యాడ్ చేసాం కదా, ఆ వాటర్లో మనకు తీపికి సరిపడా బెల్లాన్ని యాడ్ చేసుకొని బ్యాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత వాటిని కూడా ఇలా దోశలాగా వేసుకోవడమేనండి. అవి కూడా బాగుంటాయి. కాకపోతే మా ఇంట్లో వాటిని అంత ఇష్టంగా తినరండి. ఇవైతే మా హస్బెండ్ అయినా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టైం లేనప్పుడు ఇలా చేసుకోవడానికి చాలా బాగుంటాయి. చూడడానికి చపాతీలాగా ఉంటాయి, తినే వరకు తెలియదండి దోశలని, అంత బాగుంటాయి. వీటిని వేడి వేడిగా టమాటా పచ్చడిలో కొంచెం నెయ్యి వేసుకొని వీటిని తింటే చాలా బాగుంటాయండి. లేకపోతే మనం రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీతో తిన్నా కానీ టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. వీటిని వేడివేడిగా తింటేనే వీటి టేస్ట్ని మనం ఎంజాయ్ చేయొచ్చండి. ఎప్పుడు సింపుల్గా చేసుకోవాలంటే ఉప్మానే కాకుండా ఇలా ఒకసారి ఈ దోశలను కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.